ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది ఫ్యూచరిస్టిక్ ఎడ్యు ఇనిషియేటివ్స్.
ఒక ఇన్సిడెన్స్ జరిగితే ఇవాళ టైమ్స్ ఆఫ్ ఇండియాలో చాలా ఒక ఇంట్రెస్టింగ్ రిపోర్ట్ వచ్చింది కవిత గారు. 2625 బూతుల్లో ఒక్కరు కూడా చనిపోలేదు.
వెస్ట్ బెంగాల్లో.
వెస్ట్ బెంగాల్లో 2002 to 2025 దాకా ఎవరు చనిపోలేదు, ఎవరు మైగ్రేట్ చేయలేదు, ఒక్క డూప్లికేట్ ఓటర్ కూడా లేడు.
స్టేటస్ కో యాజ్ it ఈస్గా అలాగే ఉంది.
22 లక్షల అప్రాక్సిమేట్ 22 నుంచి 26 లక్షల ఓటర్లలో ఒక్కరు కూడా చనిపోలేదు. This is the latest figure. Form fill up చేసి వచ్చిన తర్వాత వీళ్ళు అనలైజ్ చేసినప్పుడు. సో ఫామ్స్ ఫిలప్ చేస్తే it cannot be accepted at face value. దాన్ని ఇన్వెస్టిగేట్ చేయాల్సి వస్తుంది అండ్ అక్కడే ఈ డీటెయిల్స్ బయటపడుతుంది. ఇప్పుడు Election Commission, the West Bengal State Election Commission ఒక నోటీస్ ఇష్యూ చేశారు వీళ్ళందరు బిఎల్ఓస్కి. ఈ ఫామ్స్ ఎట్లా వచ్చింది, how did this happen? Obviously fake. ఇది టీఎంసీ వాళ్ళు వాళ్ళ నేతలు కూర్చొని ఫిలప్ చేశారు అదంతా. సో డెఫినెట్గా దాన్ని మళ్ళీ ఇన్వెస్టిగేట్ చేస్తే మినిమం ఒక 10 to 20% బయటపడతారు. Will be fake, dead, migrated and duplicate వస్తుంది. అది ఇప్పుడు జరుగుతుంది ఆ ప్రాసెస్. సో ఈ ప్రాబ్లమ్ని ఎక్స్పోజ్ చేసిన దానికి వీళ్ళకి అందరికి భయం వస్తుంది. ఇప్పుడు మీరు ఛాలెంజ్ చేయండి, at each step you should challenge. నేను చెప్తున్నాను, mamatha beenarji కానివ్వండి, కాంగ్రెస్ కానివ్వండి. ఇప్పుడు కవిత గారు, బీహార్ ఎలక్షన్ జరిగింది. మెమరీ కార్డ్ బర్నింగ్ అనే ఒక ప్రాసెస్ ఉంటుంది ఈవీఎంలో. దానికి మీకు డేటా కావాలంటే within one week of the result, publication of result మీరు అపీల్ చేయాల్సి వస్తుంది.
కన్సర్న్స్ ఉన్నాయో వాటిని చూపిస్తారు.
ఎలక్షన్ కమిషన్కి. వాళ్ళు they will show you per booth how much vote you got. చేయలేదు ఇప్పుడు దాకా, ఒక్కరు కూడా చేయలేదు. 2680 క్యాండిడేట్స్లో రికగ్నైజ్ పొలిటికల్ పార్టీస్ నుంచి 12 రికగ్నైజ్ పొలిటికల్ పార్టీ ఒక్కరు కూడా ఇవాళ దాకా ఫైల్ చేయలేదు. ఎందుకంటే who can file అనే డెఫినేషన్ కూడా ఉంది. గెలిచినోడు ఫైల్ చేయరు అప్పుడు. The fellow has won, lady who has won will not file anything. 2 and 3 వచ్చిన candidates, runner up and the next one, వాళ్ళు ఫైల్ చేయొచ్చు, అందరు కాదు. అక్కడ 15 క్యాండిడేట్ని 15 మంది ఫైల్ చేయలేరు. ఒకటి రికగ్నైజ్ పొలిటికల్ పార్టీ, సెకండ్ అక్కడున్న సెకండ్ అండ్ థర్డ్ క్యాండిడేట్, ఒకసారి ఇండిపెండెంట్ కూడా ఉండొచ్చు, they can also file it, no problem. వాళ్ళు ఫైల్ చేస్తేనే ఇది ఓపెన్ చేసి then the process will start. అది కాకుండా వీవీప్యాట్ 1200 బూత్లలో వీవీప్యాట్ కౌంట్ చేశారు as per rule, Supreme Court rule. ఒక్క దాంట్లో కూడా రాంగ్ ఫిగర్ రాలేదు. ఈవీఎంలో ఉన్న అన్ని ఓట్లే వీవీప్యాట్తో టాలీ అయింది. ఈ అన్ని ప్రాసెస్లో ఎలక్షన్ ఏజెంట్లు ఉంటారు. ఆ పార్టీ ఎలక్షన్ ఏజెన్సీ పిలిచి చేస్తారు ఈ వీవీప్యాట్ కౌంటింగ్. అదే రోజు చేస్తారు. As soon as the final tally is over అప్పుడే కౌంట్ చేస్తారు అనమాట. వీవీప్యాట్ చెక్ చేయడానికి టాలీ అయిపోయింది. ఇప్పుడు ప్రాబ్లం ఏంటి? రాహుల్ గాంధీ గారు అంటారు ఓట్ చోరీ. సరే, no problem, you go to court. అదే ప్రాసెస్ కదా. 45 రోజుల లోపల the losing candidate has to file a petition in the court saying that అవకతవకలు జరిగినాయి, పోస్టల్ బ్యాలెట్ ఓట్ కౌంట్ చేయలేదు, కౌంట్ చేశారు, నంబర్లు ఎక్కువైనాయి, నంబర్ తక్కువైనాయి, ఏ ఆరోపణ అయినా మీరు చేయొచ్చు.
ఈవీఎంలో ఏదో అది చేశారు, ఈవీఎంలో అది చేశారు. ముందు ఈవీఎంలో ఉండే రాహుల్ గాంధీ ఇది ఫేవరెట్, ఇప్పుడు అది లేదు. ఇప్పుడు సుప్రీంకోర్టు ఒకసారి మంచి క్లాస్ తీసుకున్నారు ఆయన, దాని తర్వాత ఆయన ఈవీఎం గురించి మాట్లాడలేదు. So this is the problem, crux of the issue is this. ఇది పార్లమెంట్లో డిస్కస్ చేయడానికి మీకు అథారిటీ లేదు. You can generally discuss poll violence, దాని గురించి దీని గురించి అంతా, కానీ మీరు ఎలక్షన్ కమిషన్ని పార్లమెంట్లో you cannot criticise them. మీరు అవుట్ సైడ్ the parliament మీరు చేయొచ్చు, ఎందుకంటే వాళ్ళు డిఫెండ్ చేయలేకపోతున్నారు. They are not there in the parliament to defend themselves. ఇప్పుడు మీరు amit shah గారి డిపార్ట్మెంట్ గురించి, హోమ్ మినిస్ట్రీ గురించి intelligence failure for Delhi blast అనగానే ఒక డిస్కషన్ నడిస్తే minister of state for home Bandi Sanjay కానీ ఇంకెవరు ఉన్నారు వాళ్ళు కాకుండా Amit Shah himself will stand up and defend, or Kiren Rijiju, minister of parliamentary affairs, he will stand and defend government. కాదు, it is not intelligence failure అని చెప్తారు. ఇప్పుడు ఎవరు ఆన్సర్ చేస్తారు ఎలక్షన్ కమిషన్కి? మీరు బయటకు వెళ్ళండి, కూడా లీగల్ ప్రాసెస్. అది చేయకుండా ఏదో ప్రెస్ కాన్ఫరెన్స్లు చేయడం, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేయడం కాదు. You file an affidavit. అది మీరు చేయక్కర్లేదు. రాహుల్ గాంధీ కూర్చొని అఫిడవిట్ రాయక్కర్లేదు. ఆయన పార్టీలో ఎంతోమంది లాయర్లు ఉన్నారు, సీనియర్ సీనియర్ లాయర్స్ ఉన్నారు. అభిషేక్ మను సింఘ్వి, చిదంబరం, మన కపిల్ సిబల్, వీళ్ళతో చేయించు. వాళ్ళు కూడా చేయరు, వాళ్ళు జూనియర్స్ చేస్తారు. సింపుల్ అఫిడవిట్ ఫైల్ చేసి ఇవ్వండి. This constituency I have a doubt, I want this to be investigated. Election commission చేయాల్సింది చేస్తారు కూడా, కానీ చేయట్లేదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఏం లేదు. మీరు ఆరోపణ, నేను కూడా రోడ్డు మీద రేపు నిలబడి ఒక ఆరోపణ చేస్తాను, రాహుల్ గాంధీకి అమేథీలో ఎక్కువ ఓట్లు వచ్చినా ఎంత ఓట్లు రాకూడదని చెప్తే it is not అలిగేషన్గా ఉండిపోతుంది, కానీ దానికి ప్రూఫ్ లేదు. దానికి I have to submit a proof. అది లేదు. పీపీటీ చేసి ఇన్ని పేపర్లు పెట్టుకుని ఒక స్టేజ్ మీద నిలబడి డ్రామా చేయడం కాదు. That is why Modiji use the word drama. Drama కాదు, you discuss. పార్లమెంట్లో డిబేట్, డిస్కషన్. ఒక్కొక్క నిమిషానికి పార్లమెంట్లో కోటి రూపాయలు విలువ ఉంటుంది, లక్షల్లో ఉంటుంది. ఒక డేకి I think it goes in crores expenditure. అంటే అక్కడ ఉన్న స్టాఫ్ కానివ్వండి, అక్కడ ఉన్న ఎయిర్ కండిషనింగ్ కానివ్వండి, అక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళ అన్ని కాస్ట్ కలిపి you are wasting people's money debate చేయకుండా.
మెయింటెనెన్స్ అన్ని.
మీరు కొట్లాడితే కొట్లాడి బయట వెళ్ళి ఏమైనా చేసుకోండి మీరు, but inside parliament let us have healthy debate. ఒక టైంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు కానీ, జార్జ్ ఫెర్నాండస్ కానీ, it was Madhu Limaye, these are legends, Inderjit Gupta. It was a pleasure to listen to them debate sir. ఒక అర్ధ గంట గంట సేపు మాట్లాడుతూ కూడా it was wonderful. కానీ ఇట్లాంటి ఇప్పుడు అది జరగట్లేదు. ఒకటి ఓన్లీ మోదీ గారు మాట్లాడతారు, మళ్ళీ ఆయన మాట్లాడినప్పుడు మొత్తం బ్యాక్గ్రౌండ్లో మొత్తం మ్యూజిక్ ఉంటుంది, వీళ్ళ స్లోగన్ షౌటింగ్ ఉంటుంది. ప్రజలు చూస్తున్నారు, ఇది మర్చిపోకూడదు మనం. ప్రజలు చూస్తున్నారు ఎట్లాంటి బిహేవియర్ చేస్తున్నారు. చిన్న స్కూల్ పిల్లలు క్లాస్ రూమ్లో టీచర్ లేకుంటే ఎట్లా బిహేవ్ చేస్తారు, 10 నిమిషాలకి టీచర్ బయటకు వెళ్తే అదే బిహేవియర్ పార్లమెంట్లో నడుస్తుంది.
విపక్షాలు ఏదైనా క్వశ్చన్ రైజ్ చేస్తున్నాయి, లేకుంటే వాళ్ళకు ఉన్నటువంటి కన్సర్న్స్ని అడుగుతున్నారు అనగానే దాన్ని అడ్జర్న్ చేస్తున్నారు, లేకుంటే ఇంకొక పెద్ద ఇష్యూ క్రియేట్ చేస్తుంది గవర్నమెంటే, దాన్ని నెక్స్ట్ డే కోసం అడ్జర్న్ చేసుకొని వెళ్ళిపోతున్నారు తప్ప they are not coming forward, ముందుకు రావట్లేదు, డిస్కషన్కి యాక్సెప్ట్ చేయట్లేదు, అంతా డ్రామా చేస్తోందే మోదీ గవర్నమెంట్ అనేది కదా విపక్షాల నుంచి, అందులోనూ ప్రియాంక గాంధీ చెప్తున్న మాట.
You bring out instances. జనరల్గా మాట్లాడితే మనం కూడా జనరల్గా మాట్లాడవచ్చు.
స్పెసిఫిక్ ఇన్స్టెన్సెస్, ఈ డిబేట్ వచ్చినప్పుడు అడ్జర్న్ చేశారు. అడ్జర్న్మెంట్ ఎప్పుడు జరుగుతుందంటే గొడవ నడుస్తున్నప్పుడు జరుగుతుంది పార్లమెంట్లో. Then there is too much of noise, chair cannot control it, వాళ్ళు అడ్జర్న్ చేస్తారు. యూజువలీ ఫస్ట్ హాఫ్ అడ్జర్న్ చేస్తారు, దాని తర్వాత కాకపోతే ఎంటైర్ డేకి అడ్జర్న్ చేస్తారు. లాస్ ఎవరిది? పార్లమెంటరీన్స్. ఏం డిబేట్ లేదు, ఏం లేకుండా బిల్స్ పాస్ అవుతున్నాయి. ఇవాళ కూడా 2 బిల్స్ పాస్ ఇంట్రడ్యూస్ చేశారు పార్లమెంట్లో. ఏ డిబేట్ లేకుండా పాస్ అయిపోతుంది. Bills should be debated. Debate చేయకుండా ఒక్క బిల్ కూడా పాస్ కాకూడదు. కానీ మన దాంట్లో డిబేట్ చేయడానికి రెడీగా లేరు. ఎందుకంటే quality of debates has gone down dramatically. ఒక్కరు పార్లమెంట్కి వెళ్తున్న వాళ్ళు చాలామంది, నేను వాళ్ళ డిబేట్ చూస్తే నాకే బాధ అనిపిస్తుంది. వాళ్ళ క్వాలిటీ ఆఫ్ డిబేట్ చూస్తే ఏదో ఎవరో రాసిచ్చిన కాగితం నుంచి చదువుతున్నారు, వాళ్ళు వర్బాటిమ్ చదువుతున్నారు. They are not able to do off the cuff remarks కానివ్వండి, పేపర్ చూడకుండా డిబేట్ చేయడం వాళ్ళకు రాదు. అది ఇది ప్రాబ్లం అన్నమాట. So you refer to paper, ఎవరు వద్దన్నట్లేదు, డేటా కోసం పేపర్ చూడాల్సింది. కానీ మీరు చెప్పిన దాని ప్రకారం అడ్జర్న్ చేస్తున్నారు. ఎక్కడ అడ్జర్న్ చేశారు? That you do a press conference, definite. Power point చేయండి, నాకు అబ్జెక్షన్ లేదు. ఈ డిబేట్ నడుస్తున్నప్పుడు చైర్లో ఎవరున్నారు, speaker or somebody else is there instead of him, వాళ్ళు అడ్జర్న్ చేశారు, ఎన్ని నిమిషాలకి అడ్జర్న్ చేశారు, ఎందుకు చేశారు, then come to the next debate, next one adjourn, you prove it. నేను కూడా ఇది చెప్పినట్లు అక్కడ నిలబడి నేను కూడా చెప్తాను పార్లమెంట్ బయట, అంతా అడ్జర్న్ చేస్తున్నారు, వీళ్ళు చేస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు. ఇదే ప్రాబ్లం బీజేపీ ఆపోజిషన్లో ఉన్నప్పుడు కూడా జరిగింది, జరగలేదని కాదు. వాళ్ళు కూడా గొడవ చేశారు. వాళ్ళు కూడా అప్పుడు సిఏజీ స్కామ్ జరిగినప్పుడు సిఏజీలో చేసిన అవకతవకలు, కోల్ స్కామ్ కానివ్వండి, 2G కానివ్వండి, కామన్వెల్త్ స్కామ్ కానివ్వండి, మన స్కార్పియన్ స్కామ్ కానివ్వండి, ఆగస్టా వెస్ట్లాండ్ స్కామ్ కానీ, ఇదన్నీ వచ్చినప్పుడు పెద్ద గొడవ జరిగింది. బ్యానర్లు తీసుకొచ్చారు, అది చేశారు. That is the opposition's responsibility. కానీ గొడవ చేయడం కాదు. Even that I did not approve, it's also wrong, తప్పు. వాళ్ళు చేస్తే తప్పు, మీరు చేస్తే కరెక్ట్ అంటే కాదు కదా, ఇద్దరు చేస్తున్న తప్పే అది. సో డిబేట్ ఉండాలి పార్లమెంట్లో. లేకుంటే మీరు పాకిస్తాన్ అసెంబ్లీ లాగా, పాకిస్తాన్ పార్లమెంట్ లాగా అయిపోతుంది. అక్కడ కొట్టుకుంటారు, అక్కడ పార్లమెంట్లో బాక్సింగ్ మ్యాచ్ లాగా ఉంటుంది అనమాట.
Yeah!
You should have sensible debate. చూడడానికి మనకు కూడా ఒక వాల్యూ రావాలి దాని నుంచి. ఇప్పుడు మన ప్రేక్షకులు కూడా మన ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు చాలామంది నాకు ఫీడ్బ్యాక్ ఇస్తారు, సురేష్ గారు ఇదెందుకు పార్లమెంట్లో మాట్లాడట్లేదు, ఇదెందుకు చెప్పట్లేదు, పొలిటికల్ పార్టీస్ దీని గురించి ఎందుకు మాట్లాడట్లేదు. I cannot answer for them. వాళ్ళ పని వాళ్ళు చూసుకోవాలి, నేను కూడా వాళ్ళ పని చూసుకుంటే మళ్ళీ నాకు టైం ఉండదు దానికి.
True. True.
This the main problem అని. సో పార్లమెంట్ జరగాల్సిందే. And this SIR each point can be answered, అసలు ఏ డౌట్ లేకుండా ఆన్సర్ చేయవచ్చు. కానీ వినడానికి మనుషులు ఉండాలి, చెప్పడానికి కూడా మనుషులు ఉండాలి. That there should be people who can speak about it and people should object about it.
Yeah!
స్కూల్స్లో ఎంయూఎన్ చేస్తారు చాలా మటుకు. నేను డిబేట్స్కి వెళ్తూ ఉంటాను. ఎంయూఎన్ అని మోడల్ యునైటెడ్ నేషన్స్.
వెరీ గుడ్, సెన్సిబుల్ పిల్లలు. కానీ అక్కడ కూడా చెప్పులు తీసుకొని అక్కడ విసరడం, ఇక్కడ విసరడం అంటే then it will go off for attack. But they are doing it very sensibly. స్కూల్స్లో చాలా డిసిప్లిన్ మేనర్లో చేస్తున్నారు.
ట్రూ. మాక్ అసెంబ్లీస్ చూస్తున్నాం.
మాకు అసలు స్కూల్లో అంత బాగా జరుగుతున్నప్పుడు మీరు రియల్ లైఫ్లో మీరు ఇట్లా చేస్తే ఏమవుతుంది? రేపు యూరోపియన్ యూనియన్ నుంచో ఎక్కడి నుంచో ఒక విజిటర్ వచ్చి ఇది మా పార్లమెంట్ అని లైవ్గా చూపించినప్పుడు అక్కడ గొడవ కొట్లాడుకుంటాం, ఏం చేస్తుంది? It's అంటే very bad message. Next day పేపర్లో లేకుంటే నెక్స్ట్ డే ఒక డిబేట్ చూడాలంటే ఏం లేదు. నిన్న నేను చూసింది ఒక్కటే మోదీ గారిది స్పీచ్. మోదీ గారు మాట్లాడిన డ్రామా స్పీచ్ నేను చూశాను. I was watching it for almost the entire duration of speech. అట్లాంటి ఇంకో రెండు స్పీచ్లు ఉంటే బాగుంటుండే. ఖర్గే గారు he spoke very long less time and ఆయన మాట్లాడి didn't make any sense. So subject మీద మాట్లాడండి, సబ్జెక్ట్ మీద డిబేట్ చేయండి. I'm telling you, మన దగ్గర ఉన్న పార్లమెంటేరియన్స్ కూడా ఇప్పుడు తక్కువ కాదు. They are brilliant parliament. ఒక టైంలో సుష్మా స్వరాజ్ కానీ, అరుణ్ జైట్లీ గారు కానీ, వీళ్ళ చాలా లెజెండ్స్ ఉండే ఆ టైంలో. They were real stalwarts డిబేట్స్లో. వాళ్ళు లేరు అని చెప్పేసి ఇప్పుడు డిబేట్లు ఆపక్కర్లేదు. ఇప్పుడు కూడా మంచి పార్లమెంటేరియన్స్ ఉన్నారు. కానీ we're not doing that quality of debate in parliament. 6 రోజులు, 10 రోజులు, 15 రోజులు పార్లమెంట్ నడుస్తున్నప్పుడు నడవనీయండి. దాని తర్వాత you argue anything outside the parliament or even just outside the lawns of the parliament you can argue, but not inside the house.
నిన్న ఒక ఇంట్రెస్టింగ్ అంశం అనేది కనిపించింది. కాంగ్రెస్ ఎంపీ రేణుకా చౌదరి ఒక పెట్ డాగ్‌ను తీసుకొని వచ్చారు. అక్కడ అబ్జెక్ట్ చేశారు. దాన్ని లోపలికి అలో చేయలేదు అంటే she said something, ఒక స్ట్రాంగ్ స్టేట్మెంట్ అనేది. అరిచేవాళ్ళు, కరిచే వాళ్ళందరూ లోపలున్నారు. But they are objecting. ఒక పెట్ డాగ్‌ని తీసుకొస్తా అంటే మాత్రం అబ్జెక్ట్ చేస్తున్నారు అనే మాట.
She claimed it is a stray dog, not a pet dog. అక్కడ రోడ్డు మీద కనిపించింది అంట, కనిపిస్తుంది, దాన్ని తీసుకొచ్చారంట.
రోడ్ మీద కనిపించింది.
సి, స్టేట్మెంట్ చేయడం, రేణుకా చౌదరి హిస్టరీ తీస్తే నాదెండ్ల భాస్కర్రావు టైం నుంచి తీయాల్సి వస్తుంది. సెక్రటేరియట్ చేసిన గొడవ, దాని తర్వాత ఖమ్మంలో ఆమెని క్యాండిడేట్గా అనౌన్స్ చేసినప్పుడు నాకు ఇప్పుడు కూడా గుర్తుంది. I was there at that time. అప్పుడు ఆమె మొత్తం ఫ్లెక్స్ అంతా చింపేసి అక్కడ జరిగిన గొడవ అంతా మనకు తెలిసిందే. Renuka Chowdhury is got a loose tongue, అది మనం లేదని చెప్ప. ఆమె మాట్లాడడం స్టైల్ అట్లనే, we can't help it, she speaks like that. దీనికన్నా ముందు కూడా చాలా ఇన్స్టెన్సెస్లో చూసాం మనం, శూర్పణఖ గురించి మోదీ గారు మాట్లాడినప్పుడు కానీ అంత that all will happen. కానీ ఎస్, పార్లమెంటేరియన్స్ని హోల్సేల్గా మీరు ఇన్సల్ట్ చేస్తున్నారు. Everybody inside the parliament is biting అంటున్నారు. అది మీ పార్టీ వాళ్ళు, మీ పార్టీ లీడర్ Rahul Gandhi ఉన్నారు, మోదీ గారు ఉన్నారు, అందరూ ఉన్నారు ఆ లిస్ట్లో. So you are generally insulting and మీరు బైట్ చేయట్లేదు, మిగతా అందరూ బైట్ చేస్తున్నారు. That is the logic you are bringing to the table. అది it was a side fun, ఎందుకంటే పార్లమెంట్లో ఏం జరగట్లేదు కదా. Some way maybe she signifying to the Supreme Court that there are still stray dogs in Delhi. ఇంకా స్ట్రే డాగ్స్ ఉన్నారు, మనం సుప్రీంకోర్టు ఏమో వీళ్ళని అందరిని తీసేయమని చెప్పారు స్ట్రే డాగ్స్ని, కానీ the Delhi government is not able to do it అని చూపిస్తుంది. బహుశా అదే ఉండొచ్చు. But this is basically to draw attention అంట. ఎందుకంటే పార్లమెంట్లో ఆ రోజు రేణుకా చౌదరి గారు నేను చూపించి కుక్కను తీసుకురాకపోతే ఆమెను ఎవరు అడగకపోతుండే. నొబ్బడి కూడా ఆస్క్డ్ అబౌట్. పేపర్లో కూడా లేదు, టీవీలో లేదు, ఎక్కడ లేదు ఆమె. ఎందుకంటే ఆమెకు స్పీచ్ టైం లేదు, ఏం లేదు అక్కడ. ఆమె పార్టీ కూడా అప్పుడు నామినేట్ చేయట్లేదు ఆమె స్పీచెస్ కోసం, డిబేట్స్. సో న్యాచురలీ ఇట్లాంటి కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ చేస్తే న్యూస్లో ఉంటాం మనం. ఒకరోజు కుక్కని తీసుకొచ్చి న్యూస్లో, రేపు ఇంకా ఏమైనా తీసుకొస్తారో, పులిని తీసుకొస్తారో కూడా తెలియదు. రేపు అది కూడా చేయొచ్చు. చేసి that will become a big news in parliament. But again the level of debate చాలా పడిపోయింది కవిత గారు. It is నాకు I used to love Lok Sabha debates, especially Lok Sabha. Rajya Sabha కొంచెం డల్ ఉంటుంది ఎప్పుడు, కానీ Lok Sabha used to be brilliant. But ఇప్పుడు అసలు చూస్తేనే, అసలు 5 నిమిషాలు 10 నిమిషాలు చూస్తేనే, ముందు it was running joke during the earlier days of parliament. Sansad TV launch చేసినప్పుడు రాత్రి నిద్ర రాకపోతే ఒకసారి లోక్సభ టీవీ చూడు, మంచి నిద్ర వస్తుంది అంటారు చాలామంది.
అవును.
That was the running joke అనమాట. But after that quality of debates improve అయింది, కానీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కిందకి పడిపోయింది మొత్తం. ఎందుకంటే డిబేటే లేదు కదా, ఎప్పుడు చూసినా అడ్జర్న్మెంట్ ఉంటుంది. నేను కూడా పొద్దున I was watching ministers replying, Kiren Rijiju గారు మాట్లాడుతూ చూశాను. We are ready for a debate, let us debate in the parliament, but ఇట్లా గొడవ చేసి ఏం చేస్తున్నారు అని అడుగుతున్నారు అనమాట. The strategy is very simple. పార్లమెంట్లో డిబేట్ జరగకూడదు and then you get it adjourn. ఇంటికి వెళ్ళిపోండి, మంచిగా లంచ్ అంతా చేసి నిద్రపోండి, so that and you will get paid the end of the day. This is where citizen should object.
Exactly.
మనం ట్యాక్స్ పేయర్ డబ్బులు తీసుకొని వీళ్ళు డిఆర్ఎస్ డిఏ టీఏ తీసుకుంటున్నారు. ఏ పార్లమెంటరియన్స్ ఇది అబ్జెక్ట్ చేస్తున్నారో, ఇది స్టాప్ చేస్తున్నారో వాళ్ళ అలవెన్సెస్ ఆపేసేయాలి. And I'm all for throwing this people out. It might sound very harsh. దీనికన్నా ముందు చేశారు, లోక్సభ స్పీకర్ చేశారు అప్పుడు ఆయన. సో అది చేసిన దానికి it was అప్పుడు అందరూ అబ్జెక్ట్ చేశారు, ఓ ఈయన ఇట్లా చేస్తున్నారు, is a dictator అది పంపించింది.
మార్షల్స్‌తో బయటికి పంపించడం.
చేయాల్సింది at least parliament will be quiet, ఒక డిబేట్ చూడొచ్చు మనం. బట్ ఓన్లీ థింగ్ డల్ ఉంటుంది, ఓన్లీ ట్రెజరీ బెంచెస్ మాట్లాడతారు, ఆపోజిషన్లో ఎవరు ఉండరు అనమాట. సో ఓం బిర్లా గారు చేసిన ఆ రోజు చేసింది కరెక్టే, దీనికన్నా ముందు కూడా చేసిందే మనం అందరూ చూసాం. తమిళనాడు అసెంబ్లీ కానివ్వండి, మిగతా అసెంబ్లీలో కూడా ఇది జరిగింది ఇట్లానే, మార్షల్స్ తీసుకొచ్చి వీళ్ళని బయటపడేయడం. కానీ it is not good. Supreme Court కూడా అన్నారు ఎన్ని రోజులు సస్పెండ్ చేస్తారు, వాళ్ళకు కూడా వాళ్ళ పార్లమెంట్లో వాళ్ళ రిప్రజెంటేషన్ ఉండదు, వాళ్ళ కాన్స్టిట్యున్సీ రిప్రజెంటేషన్ ఉండదు అని చెప్పారు. అది మహారాష్ట్ర కేసులో చెప్పారు అది. But overall very disappointing. దీనికన్నా బెటర్ పార్లమెంట్ సెషన్ ఉండకుండా బెటర్ ఉంటుంది. మీరు జస్ట్ పాస్ the bills, ఒకరోజు పిలిపించి పొద్దు నుంచి సాయంత్రం బిల్స్ అని ప్రజెంట్ చేసి పాస్ చేసేసి అయిపోతుంది. Let us not have any debates. డబ్బులు తక్కువ ఖర్చు అవుతుంది వీళ్ళు, ఎందుకంటే వీళ్ళు వచ్చేదానికి ఫ్లైట్ ఛార్జెస్, వెళ్ళేదానికి ఫ్లైట్ అన్నీ ఫ్రీ. దాంతోపాటు వాళ్ళ partner also they can get that, their spouse also they can get along with them. అది పర్సనల్ అసిస్టెంట్స్ వాళ్ళ ఖర్చు, అక్కడ Lok Sabha secretariat, Rajya Sabha secretariat, canteen, security, ఎంత వందలాది మంది పనిచేస్తారు అక్కడ.
యాహ్!
వీళ్ళంతా ఖర్చు ఒకరోజు వాళ్ళు పొద్దున వస్తారు, అర్జెంట్ అయిపోయింది, ఇవాళ ఏం పని లేదు, అందరూ చాయ్ దగ్గర కూర్చుంటారు అక్కడ.
This should be avoided.
Yes sir, parliament session, entire parliament session, winter season అంతా ఏం జరుగుతుందో Yeah, thank you so much.
వాష్ అవుట్ అయిపోతుంది. Thank you.
Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.